అందరికీ నమస్కారం. జై హింద్. నూరు రోజుల ఆంధ్రప్రదేశ్ టీడీపీ పరిపాలన గురించి నేను మాట్లాడాలనుకున్నాను. ముఖ్యంగా ఈరోజు జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు మనం రాజకీయ చరిత్రలో ఎప్పుడు చూసిందాం. ఇంత నీచమైన పరిపాలన నాకు తెలిసి నాకు ఇప్పుడు యాభై ఒక్క సంవ సంవత్సరంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కంటే ఒక ఎగ్జాక్ట్లీ ఒక వారం చిన్నోని, నాకు కూడా యాభై ఒక్క సంవత్సరాలు దాటిపోయినాయి. అయితే ఇంత పనికిమాల ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు అంత నేనేదో పెద్ద తోపు, మొబైల్ కనుక్కునింది నేనే, భూమిని కనుక్కునింది నేనే అని తిక్కపుక్కు మాటలు మాట్లాడుతున్నారు తప్ప తను చేసింది ఏంటిది? ప్రైవేటీకరణ. ముందుగా నేను ఎవరో చెప్పాలి. నేను పద్మాకర్ ఐజక్, ఇండియన్ ప్రజా కాంగ్రెస్ జాతీయ ప్రధాన కార్యదర్శి, అంతేకాకుండా Andhra Pradesh whole and sole incharge. ఈ స్థాయి నుంచి నేను ఈ కమెంట్ చేస్తున్నానంటే ఇండియన్ ప్రజా కాంగ్రెస్ యొక్క ఫౌండేషన్ ఏంటి? ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగం, గవర్నమెంట్. మనము ప్రైవేటీకరణ గురించి విన్నాము కానీ ప్రభుత్వ అన్ని ప్రభుత్వ కళాశాలలు ప్రభుత్వ స్కూల్లే ఉండాలా, అన్ని ప్రభుత్వ హాస్పిటల్సే ఉండాలా. ఇప్పుడు ఉన్న ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో అవి గవర్నమెంట్ గవర్నమెంటీకరణ చేయాలా. ఎందుకంటే ప్రైవేటు వాళ్ళకు వాళ్ళకు ప్రజలపైన ప్రేమ ఉండదు, ధనార్జన తప్ప. ఏ ప్రైవేట్ స్కూల్ కానీ, ఏ ప్రైవేట్ కాలేజ్ కానీ, ఏ ప్రైవేట్ హాస్పిటల్ కానీ పూర్తిగా సేవ చేయాలని ఎవడు వస్తాడు, ఎందుకు వస్తాడు? రాడు. కాబట్టి ప్రజలకు మేలు జరగదు. కాబట్టి ప్రభ ప్రజలను మభ్యపడుతూ పేద ప్రజలను వాళ్ళ జీవనశైలిని ఇంకా పేదరికంలోకి నెట్టుతూ ఇంకా బ్రతకడానికి అవకాశం లేకుండా చేసే పనులు ఇవి. మరి తెలుగుదేశం ప్రభుత్వం ఎందుకు మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయాలా అని ఆలోచిస్తుంది? ఎవడికి అంటే ఎవడైతే ఫైనాన్స్ చేస్తాడో పార్టీకి వాడు ఎలా చెప్తే అలా వినాల్సిందేనా? మీకంటూ ఒక అజెండా, అరే ఇవి ఇవి చెప్పినారు, పోనీలే ఇప్పుడు కుల రాజకీయాలు నడుద్దాం అనుకుందాం. మరి కుల రాజకీయాలు ఉన్నప్పుడు కనీసం నీ కులమోడి కన్నా గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చినావా? అరే పవన్ కళ్యాణ్గా నువ్వు అంత పెట్టరేగిపోయినావే, కనీసం నీ జనసేన కార్యకర్తల కన్నా గవర్నమెంట్ జాబులు ఇచ్చినావా నువ్వు? ఏదైనా ఉపద్రవం వస్తే మూల కూర్చుంటావు. ఇప్పుడన్నా అర్థమైందా? పోయిన ప్రభుత్వం గురించి నేనేం గొప్పగా చెప్పను. ఎక్కడిచ్చాడు గవర్నమెంట్ జాబ్స్? ఆ వాలంటీర్లకు కానీ ముష్టి ఐదు వేలు పడేశాడు. ఆ ఐదు వేలతోనే వాళ్ళు ఏదో ఇంకా అవి ఇవి కలుపుకొని ఇంకో పనులు చేసుకుంటా వాళ్ళు ఏదో బతికారు. నాకు తెలిసి వాలంటీర్లకు కూడా కట్నాలు ఇచ్చి పెళ్లి జరిగి పెళ్ళిళ్ళు జరిగాయి. గుడ్. స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ ఎక్సలెంట్గా తీర్చిదిద్దారు. అయితే ఇంకా ఇంకా దాంట్లో బేస్ ఏ ఏదైతే విద్యా వ్యవస్థ ఉందో దాంట్లో నాణ్య నాణ్యమైన టీచర్స్ కావాలా. ఇప్పుడు నువ్వు అంతా జగన్ ప్రభుత్వంలో మొత్తం ఒక ఒక కారు తీసుకొని, డొక్కు కారు తీసుకొని దాన్ని మొత్తం మొత్తం బాడీ గీడి అన్ని అన్ని గిన్ని టైర్లు గీళ్ళు మొత్తం అన్ని చేంజ్ చేసి పెట్టేస్తాం. ఇంజన్ మాత్రం అట్లా పెట్టేస్తే ఎలాగా? మళ్ళీ ఎక్కువ స్క్రూటినీ, ప్రతి ఒక్కడు పనిచేయాలి, ప్రతి ఒక్కడు గుడ్. నేను కొన్ని ఇది హర్షించదగ్గ విషయాలు చాలా ఉన్నాయి జగన్ ప్రభుత్వంలో. కానీ చంద్రబాబు ప్రభుత్వంలో హర్షించదగ్గ విషయము ఒకటైనా చెప్పండి. జగన్ గాడు ఒక ఫెయిల్యూర్, మరి చంద్రబాబు గాడు ఏం పీకాడు ఈ వంద రోజుల్లో? అరే ఆ అంటే అది లేదు ఇది లేదు అంటాడు. మరి నీకు ముందు తెలీదా? ఇప్పుడు ఎన్నికలకు వచ్చేవాడు వాగ్దానం చేసేది ఏంటి, మేనిఫెస్టోలో పెట్టింది ఏంటిది? అసలు నువ్వు మేనిఫెస్టోలో ఒక ఐటమ్ అన్నా నువ్వు చేసినావురా? ఇంకా నీకు అసలు నువ్వు నీకు చంద్రబాబుగా నీకు అసలు సిగ్గు కానీ శరం కానీ ఏమన్నా ఉందా? అసలు నువ్వు నీ బతుకు ఒక మీనింగ్ ఉందా? బాగా ప్రజలు కూడా బాగా ఆలోచించాల్సిన విషయం. ఈ తుగ్లక్ పరిపాలనలో వీడిపోతే వాడు, వాడిపోతే వీడు, వీడు తిన్నాడు వాడు తిన్నాడు. ఇంకా ఏంది నిత్యావసరాల వస్తువులు రేట్లు ఏమున్నాయి? ఎవడన్నా తినగలుగుతున్నాడా? ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయా? నాకు తెలిసి నాకు తెలిసి అయితే పెద్ద పెద్ద ఫైనాన్షియల్ దగ్గర కూడా డబ్బులు లేవు. ఒరే మీరు ఇలా చేసుకుంటూ పోతే అంటే మీరు డబ్బులు వెచ్చించి వచ్చినారు, ఏ ఐదు సంవత్సరాలు ఉన్నాయి కదా, మళ్ళీ లాస్ట్ ఇయర్లో ఏదైనా ఒక పోనీ లాస్ట్ ఇయర్ అంటే నెక్స్ట్ ఎలక్షన్స్కి రెడీ కావాలి. ఇప్పుడు ఏం పీకే పని ఉందిరా మీకు? మొత్తంగా ధనార్జనలో పడిపోయినారు అప్పుడే. యూజ్లెస్ ఫెలోస్, మీకెందుకురా రాజకీయాలు అసలు? ఒరే ముసలినా కొడుకా, నీది అయిపోయింది, టైం అయిపోయింది, నువ్వు అసలు పనికిరావు, ఆ విషయం నీకు తెలుసు, నువ్వేం మాట్లాడుతున్నావో నీకే అర్థం కావడం లేదు. అలాంటప్పుడు రిటైర్మెంట్ అనేది ఒక ఒక పర్టికులర్ ఏజ్కి ఇస్తారు. ఈ యూజ్లెస్ యూజ్లెస్ ఫెలో గాడు మనం నమ్మించేస్తున్నాడు. నమ్మించేసి నేనేదో పీకేస్తాను, నేను పెద్ద ఆర్గనైజర్, నేను ఓ నువ్వు పెద్ద ఆర్గనైజర్ అయితే మరి ఏంట్రా ఇదే ఏం జరుగుతుంది ఇప్పుడు? నీకేమైనా ఒక ప్లాన్, ఒక అజెండా ఏమైనా ఉందా? కానీ నువ్వే ఒక కల్ప్రిట్ గాడివి, ఏది మాట్లా నీ బతుకే ఒక ఒక అనవసరమైన బతుకు. ఏమంటే మొత్తం ప్రపంచమంతా కంప్యూటీకరణ జరిగింది. అంటే వైటూకే ప్రాబ్లం నుంచి మనకు అదా ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి బాగా ఉద్యోగ అవకాశాలు ప్రపంచమంతా ఏర్పడినాయి. ఈడి అబ్బాయి ఈడు చంద్రబాబు గాడే వాడే ఇంకా కంప్యూటర్ కనుక్కొని వాడే చిప్పు చిప్పు సోల్డరింగ్ చేసినట్టు చెప్తాడు వీడు, అది నమ్మిస్తాడు. ఇప్పుడు చంద్రబాబు గారు ఒక్కడే ఏందో డ్రైవింగ్ ఫోర్స్ లాగా యాక్చువల్గా చెప్పాలంటే ఇంకా లోకేష్ని మెచ్చుకోవచ్చు. అమెరికాలో తను చూసిన ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు బాబు చంద్రబాబు నాయుడు చెప్తే వీడు చేసి ఒక్కసారైనా లోకేష్ మెచ్చుకున్నాడా? ఇది లోకేష్ యొక్క థాట్స్ అని చెప్పి నేను అనుకుంటాను. లోకేష్ థాట్స్ ఏంటంటే, లేదా మేధావుల వర్గం, ఐఏఎస్ వర్గం కానీ, స్ట్రాటజిక్ టీం వర్గం కానీ వాళ్ళదేంటిది కానీ ఈ ముసలినా కొడుకు అసలు ఏం ఐడియా ఉందని దేంట్లో అయినా కానీ నేను వ్యక్తులకు వ్యతిరేకిని కాను, కానీ ఏం ఏం జరుగుతుంది ఇక్కడ? పవన్ కళ్యాణ్ ఓ ఊగిపోయినప్పటికీ ఇప్పుడు ఏం చేయగలుగుతున్నాడు? లా అండ్ ఆర్డర్ ఎవడు ఇప్పుడు ఎంతవరకు ప్రజలు సహిస్తారు మిమ్మల్ని? నేను చెప్తున్నా, ఇండియన్ ప్రజా కాంగ్రెస్ యొక్క అజెండా ఏంటంటే ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలా. ఎలా ఇస్తారు ప్రభుత్వ ఉద్యోగాలు? ఇన్ని ఉద్యోగాలు ఇవ్వడానికి మనకు ఖజానా ఉందా? అసలు మనకు వనరులు ఉన్నాయా అని చాలామంది అడిగినారు నన్ను. ప్రభుత్వ ఉద్యోగాలు అందరికీ, మరి ఏం చేస్తావు? హౌస్ వైఫ్లకు ఏం చేస్తావు? ఏడో తరగతి చదివిన వాళ్ళకి వాళ్ళ నుండి ఎవరే కానీ ఇంట్లో ఫ్రీగా కూర్చునేదానికి వీల్లేదు. ఒకవేళ మీరు ఇంట్లో ఫ్రీగా కూర్చుంటే మీరు పదివేల రూపాయలు గవర్నమెంట్కు ట్యాక్స్ కట్టాలా.
నువ్వు ఒకవేళ నిరుద్యోగం అయితే నువ్వు వెళ్ళి ఎంప్లాయ్మెంట్ హోమ్లో కూర్చోవాలి. ఎంప్లాయ్మెంట్ హోమ్స్ ఈ ఏవైతే ఈ ప్రైవేట్ స్కూల్స్ క్లోజ్ చేస్తామో, ఏ వేటికి వేటికైతే అక్కడ ప్రభుత్వ ఒక ఒక స్కూల్ నడిపే హంగులు ఉన్నాయో అవి మాత్రమే ప్రభుత్వం టేక్ టేకప్ చేసి మిగిలిన షెడ్యూల్లో చెట్టు కింద ఉండే స్కూల్స్ని దాన్ని గవర్నమెంట్ హోమ్స్గా తయారు చేస్తాం. చేసినప్పుడు నిరుద్యోగి అనేవాడు అక్కడికి వెళ్ళాలి కంపల్సరీగా. ఆ గవర్నమెంట్ హోమ్స్లో ప్రతి ఒక్కరికి online training, offline training, personality development, certification courses, certification exams రాయడానికి అవన్నీ ప్రభుత్వమే వాళ్ళకు కల్పించి వాడికి ఉద్యోగం వచ్చేంత వరకు వాడిని ప్రోత్సహించి వాడి ఉద్యోగంలో దాంట్లో పెడతాం. సెంటర్స్ సెట్ చేసిన తర్వాత వాడికి వాడికి వస్తుంది కదా. ఇప్పుడు ఇప్పుడు ఇంతవరకు గవర్నమెంట్ ఏం ఏ విధంగా ట్యాక్సులు కలెక్ట్ చేస్తుందో దానికంటే ఒక ఐదు పర్సెంట్ ట్యాక్సులు ఎక్కువ తీసుకుంటాం. అంటే నేను చెప్పేది ఏమంటే, ఒకవేళ పదివేలు ఉందనుకోండి, ఏ ఏ రూపాయి కూడా ఇవ్వకుండా వాడిని నిరుపయోగంగా పడేసేదానికంటే వానికి ఒక యాభై వేలు ఎర్నింగ్ కెపాసిటీని వాడిని క్రియేట్ చేయండి. దాంట్లో టెన్ పర్సెంట్ ఐదు వేలు బ్యాక్ తీసుకో, దాంతో సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ చేసుకో. ఇది ఇది ఎందుకు చేయలేకపోతున్నారు మీరు? వర్క్ ఫ్రమ్ హోమ్ ఎన్ని ఎన్ని ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఖాళీగా ఉండే వాళ్ళు ఖాళీగా ఉన్నారా? ఏదో వర్క్ చేసుకోవట్లేదా? ఆ చేసే వర్క్నే మీరు రికగ్నైజ్ చేయండి గవర్నమెంట్ జాబ్ లాగా. వాళ్ళకు ఒక ట్రైనింగ్ ఇవ్వండి, మొహాన ట్రైనింగ్ చేసి సర్టిఫై చేయండి. This fellow is certified, is trained, is has completely successfully completed training in this thing and he is authorized to do this work అని చెప్పేసి గవర్నమెంట్ సర్టిఫికేట్ వస్తుంది. దాని ద్వారా వానికి ఎక్కువగా ఇప్పుడు ఒక ఒక మెకానిక్ ఉన్నాడు, కార్ మెకానిక్ అని, వాడు అసలు వానికి ఏం తెలుసని మనం పోయి మనం తెలియకుండానే మనం కార్ పోయి వానికి ఇస్తున్నాం. అయితే సర్టిఫై చేసిన తర్వాత వాడు చేస్తున్నాడు, కానీ వాడి వాడు ఎర్న్ చేసిన ఇన్కమ్ ట్యాక్స్ బ్రాకెట్లోకి రావడంలా. ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నారు. రియల్ ఎస్టేట్లో ఒక ఒక రోజుకు ఒక ఒక పది లక్షలు సంపాదిస్తాడు వాడు. పది లక్షలు ట్యాక్స్ బ్రాకెట్ రాలే. ట్యాక్స్ బ్రాకెట్ రాకపోతే ఇది ట్యాక్స్ బ్రాకెట్ అనేది సంక్షేమ నిధులు పేదవాడి సొమ్ము. అది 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 లేకపోతే మనం ఏం చేస్తాం? పేదవాడికి ఏం చేయగలుగుతాం? నువ్వే ఒకసారి ఉద్యోగాలు ఎలా ఇవ్వగలుగుతావు? జీతం ఎలా ఇవ్వగలుగుతావు? పెన్షన్లు ఏమి పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు అంటే ఏది పదహైదు వేలు? ఏ ఏదైనా సెన్స్ ఉండే చెప్పాలా? చెప్పినేటివి గతసారి రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు కూడా చెప్పింది ఒక ఒక ఫైవ్ పర్సెంట్ చేసుకొని, మళ్ళీ తీరా ఇంకా ఎలక్షన్స్ ఉన్నప్పుడు ఓగా ఆ పథకం ఈ పథకం డ్వాక్రా ఉషు బుషు అనుకుంటా ఇవన్నీ ఈ టాక్టిక్స్ అనే మానుకో, దొంగ టాక్టిక్స్ మానుకో. Chandrababu Naidu, you may be the chief minister of this particular state and I'm I may be living in the same state, but I don't fear anyone. I'm I'm talking for the sake of our state. నీకేమన్నా సెన్స్ ఉంటే, నేను నేను మాట్లాడేది ఏదైతే ఉందో దాంట్లో ఏదైనా సెన్స్ ఉంటే నువ్వు దాన్ని ఇంప్లిమెంట్ చేయి. సెల్యూట్ కొడతాం, నీ కాలు మొక్కుతాం.
నా కొడుకు నీకు అసలు ఏ సెన్స్ లేకుండా నువ్వు పోయి ప్రైవేటీకరణ చేస్తే ప్రైవేటీకరణ దోచుకుంటున్నారు ప్రజల్ని. వాడేదో నీ మొహాన్ని కొడతాడు, ఒక వంద కోట్లు కొడతాడు. పేపర్ యాడ్లు వేస్తున్నారండి స్కూల్స్, ఈ నారాయణ స్కూల్స్, ఈ ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ private schools, colleges, full page ad వేస్తున్నారు. ఒక కోటి రూపాయలు అవుతుంది ఒక ఫుల్ పేజ్ యాడ్కి. అంటే వాడికి వాడు ఎంత బ్లాక్ మనీ అసలు. దీనికి ఎందుకు ఇది ట్యాక్స్ ఫ్యాక్టర్ రావడంలే? వాడు వాళ్ళు ఈ రాజకీయ నాయకుల మొహాన డబ్బులు కొడితే ఇంకా అంతేనా? ఇంకా అంతేనా? వాళ్ళు చెప్పిన సిలబస్ ఏనా? వాడు చెప్పి వాడిదేనా కరెక్ట్ ఎడ్యుకేషన్? గవర్నమెంట్కి ఒక బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత ఇక్కడ గవర్నమెంట్ అంటే అసలు ఏంటిది? గవర్నమెంట్ అంటేనే ఒక ఉమ్మడి కుటుంబ పెద్ద. పెదరాడి సినిమాలో పెద్ద మోహన్ బాబు లాగా అందరూ హ్యాపీగా ఉంటారు, వాడు మాత్రం నిద్రపోకుండా అందరి మేలు ఏం కొనాలా, ఎవరికి పెళ్ళి చేయాలా, ఏ ఎవరిని చదివించాలా, ఎవరిని ఇంటి బయటకు పంపించాలా, ఎవరిని ఇంటి లోపల పెట్టుకోవాలా, ఇదే వాడి ఆలోచన ఎప్పుడు. న్యాయం ధర్మం, న్యాయం ధర్మం ఎలా నిర్వర్తించాలా, సో సో సొంతంగా నాకేది వద్దు అనేవాడు. ఒరే నీకు అసలు ఒక ఇంటి పెద్దగా ఉండాల్సిన లక్షణం ఒకటనా ఉందిరా నీకు? ఈ రాష్ట్రానికి ఏదానికి నీకు ఏం అర్హత ఉందిరా చెప్పరా చంద్రబాబు. సో ఇప్పటికైనా నీకు టైం ఉంది, నువ్వు మారు. నీ వలన నువ్వు ఇంకా చచ్చిపోతావు తొందరలో. నీది ఏజ్ అయిపోయింది. ఏజ్ అయిపోయే లోపల అరే ఎన్టీఆర్ అల్లుడుగా మరి ఎన్టీఆర్నే వెన్నెముక ఇంచి వెన్నుపోటు పొడిచి నువ్వు నీ కుయుక్తితో నువ్వు వచ్చినావు. Okay, no problem. So whatever, నీ నీ వర్షన్ నీకు ఉంటుంది, నీ న్యాయం నీకు ఉంటుంది. బట్ ఇప్పటికైనా నువ్వు చచ్చిపోయే ముందు నా కొడుక నువ్వు ఒక మంచి చేసి ప్రజలలో నువ్వు మెప్పు పొందు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి చనిపోయినా కానీ ఆయన చేసిన కొన్ని కొన్ని కార్యక్రమాలను ఇప్పుడు కూడా హర్షిస్తున్నారు. ఆయన ఆయన కూడా కరెక్ట్గా పూర్తిగా చేశాడని నేను ఒప్పుకోను నేను. ఎందుకంటే చేశాడు, దగ్గరకు పోయిన వాళ్ళకు చేస్తాడు, ప్రతి ఒక్కరికి చేస్తాడు. వాడు మన తన పరా అనుకోకుండా అందరికీ చేస్తాడు. సో దానివలన ఏమైపోతుందంటే, అది ఎందుకు జగన్ అరకట్టినాడంటే, దగ్గరకు రా వచ్చినోడికైనా మనము మంచి చేయాల్సింది, వాలంటీర్ దగ్గరికి వచ్చిన వాడైనా చేయాల్సిందే. చిన్న చిన్న సెల్యులార్ లెవెల్లో ఎక్కడైతే ఒక ఒక సచివాలయం ఉందో ఆ సచివాలయంలో నీ పని చేయాలి. అసలు నువ్వు ఇంట్లో ఉంటేనే నీ పని జరిగిపోవాలా? నువ్వు డైరెక్ట్గా సీఎం ఆఫీస్కి వెళ్తేనే పని చే చేయాల్సిన జరగాల్సిన అవసరం లేదు అనే అనే స్థితిలో వెళ్ళిపోయింది. మరి చాలామంది ఏమంటారంటే అసలు జగన్ కనపడలేదు, ఎవరికి ఎమ్మెల్యే కూడా అపాయింట్మెంట్ లేదు అంటే, ఎమ్మెల్యేల అపాయింట్మెంట్ వస్తే ఏమొస్తుంది, ఏమడుగుతున్నారు వాళ్ళు? నాకు ఇది చేసి పెట్టు, నీకు ఇది చేసి పెట్టు, ఇది నీకెంత నాకెంత, ఇవన్నీ కాదని చెప్పేసి అక్కడ జగన్ పరిపాలనలో సీఎం పేషీలోనే అన్ని వ్యాపారాలు. వాడు పెద్దిరెడ్డి గాడు, ఏడో సజ్జలగాడు ఇల్లు వ్యాపారం చేసుకుంటా ఇలా నడిపించినారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వాన్ని ఎందుకు ఎన్నుకున్నారు ప్రజలు? ప్రభుత్వం ఎందుకు మార్చినారు? గత ప్రభుత్వంతో మేము హ్యాపీగా లేము. ఇప్పుడు నువ్వు వచ్చినావు, నీ ప్రభుత్వానికి మేము ఓటేసి గెలిపించినాము. సరే, ఏదైనా న్యాయం చేయండి ఒకటన్నా చెప్పుకోవడానికి. వంద చెప్పినా ఒక రెండన్నా చేయి. వంద చెప్పి ఏమి చేయకుండా నువ్వు కూర్చుంటే రోడ్డు వ్యవస్థ. నేను మన ఈ ఖమ్మం పోతున్నాను. ఖమ్మంలో పోరుమామిళ్ల టు పోరుమామిళ్ల టు బద్వేలు వస్తున్నా. రోడ్డు ఏంది కట్ అయిపోయింది అసలు. నా జీవితంలో ఫస్ట్ టైము అసలు ఏదే కానీ ఇన్ఫర్మేషన్ ఒక చిన్న బోర్డు కూడా లేకుండా రోడ్డు ప్రమాదంలో ఉంది, రోడ్డు ఇక్కడ లే ఇక్కడ కట్ అయిపోయింది అని లేకుండా అలా ఒక ఆరేడు సార్లు అట్లుంది. నా నా టైర్ రిమ్ కట్ అయిపోయి బ్రేక్ అయిపోయింది. ఇలాగా కూడా రోడ్స్ ఉంటాయా అనేది నేను ఫస్ట్ టైం నేను జగనన్న పరిపాలనలో రోడ్స్ బాగలేవు అవి నేను విన్నా. మరి ఇప్పుడు వీడు ఏం పీకాడు అసలు వచ్చి? అసలు నేను అంటున్నాను రోడ్స్ రిపేర్ చేద్దండి, కనీసం ఒక బోర్డు పెట్టండి రా మీరు. Common sense fellows, common sense లేని fellows, road roads and buildings department, central government state government నాకు కరెక్ట్గా తెలియదు. ఎవరైనా కానీ ఒక ఒక ఇది ఉంటే అక్కడ బోర్డు పెట్టండి. నేనేం చేయాలంటే రో రోడ్లోనే తిరుగుకుంటా బోర్డులు పెట్టుకుంటూ పోవాలి. ఇక్కడ రోడ్డు ప్రమాదంగా ఉంది, గోస్లో గోస్లో అని. స్పీడ్ లిమిట్ ఏమో యాభై ఉంటుంది, యాభైలో పోయినామంటే నువ్వు నీ గుంతలో పడితే మరి కారు బయటకు కూడా రాదు. సో ప్రజల జీవితాలతో ఆడుకోవద్దండి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి నూరు సంవత్సరం నూరు రోజుల్లో నువ్వు పీకింది ఏం లేదు. ఇంకొక నూరు రోజులు టైం ఇస్తున్నా నీకు. నూరు రోజులుగాన నువ్వు చేయకపోతే చంద్రబాబు నాయుడు నేనేంటో మళ్ళీ నీకు చూపిస్తా. నేను సామాన్యమైన మనిషినే, కామన్ మ్యాన్నే. ఏమి అయితే మస్తు షేడ్లు ఉంటాయి నాకు. ఓకే, నేనేదో డిజిటల్ క్రియేటరు లేక ఒక చేతగానే ఉన్నాను అని మాత్రం ఎప్పుడు కనుక్కోవద్దు. ఒక ఒక పార్టీకి పార్టీకి ఒక ప్రధానమైన పొజిషన్లో నేను ఉన్నా, చెప్తున్నాను. మీరు వంగి మీకు ఇచ్చిన జీతానికి పనిచేయండి రా. Chief ministers chief minister Chandrababu Naidu, ఒరే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్గా, ఒరే మంత్రులారా, ఎమ్మెల్యేలారా, మీరు మిమ్మల్ని ఎన్నుకున్న దానికి మీకు ఇచ్చే జీతానికి మీరు పనిచేస్తారా? మెట్టుతో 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 కొట్టమంటారా?
ఇప్పుడు మళ్ళీ మీరు జనాల్లోకి ఇప్పటికి రారా, ఇంకా లోపల క్లోజ్ ఉంటారా? వస్తే మెడతో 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 కొడతారు మిమ్మల్ని. అలా కాకుండా మీకు ఇచ్చిన ఆ యొక్క సద్ ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సద్వినియోగం అంటే మీకు రాబట్టుకొని ఇలా ఇప్పుడు కడప ఎమ్మెల్యే ఉంది మాధవిరెడ్డి, ఓ అది ఇది చేస్తా అది చేస్తా అని డబ్బులు తీసుకొని చేస్తాం పెట్టుకున్నది అయిపోయాయి అంతే. ఇంకా సైలెన్స్. ఏదైనా ఒక ఇది చేయాలా ఇది చేయాలా ఇది ఇటు చేయాలా ఇటు చేయాలని ఓ గొప్పలు పలికింది, డబ్బు సంకలో పెట్టుకుంది అయిపోయాయి. తను పెట్టిన ఇన్వెస్ట్మెంట్ వచ్చేసింది, ఎన్నికలకు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ వచ్చేసింది, సైలెంట్. ఇట్లనే మన రాజకీయ వ్యవస్థలు జరిగితే ఇంకా మనము మన దేశం మన రాష్ట్రము ఎప్పటికీ బాగుపడదు, మన దేశం ఎప్పటికీ బాగుపడదు. ఇండియన్ ప్రజా కాంగ్రెస్ యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రపంచంలోనే భారతదేశాన్ని నెంబర్ వన్గా నిలబెట్టాలా. అది ఒక ఆమ్ ఆద్మీ పార్టీ లాంటి పార్టీ ఒక నినాదంతో, అంటే లంచగొండితనం లేకుండా ఎక్కడే కానీ మేధావులతో పరిపాలన, ప్రజల నుంచి సేకరించి ఏం చేయాలా సేకరించి చేయాలరా, ఒక డిబేట్ నడుస్తూనే ఉండాలా, ఒక ఇంటలెక్చువల్ టీం ఆ డిబేట్స్ నుంచి ఇన్పుట్స్ తీసుకుంటూనే ఉండాలి. What is democracy? Democracy is of the people, by the people, for the people. మీరేం చేస్తున్నారంటే first by the people by giving, by throwing peanuts, by throwing schemes on them. మీరు కొంటున్నారు వాళ్ళని, మీ ఓట్లు కొనేసుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళు కంప్లీట్గా ఫర్గెట్. మళ్ళీ నెక్స్ట్ టైం ఎట్లా ఎన్నుకోరు వీళ్ళు నన్ను మమ్మల్ని, దోచినంత దోచుకుందాం అనే పద్ధతిలో పోతే ఇది బాగుండదు. ఇది ముండమోపి పరిపాలన ఇప్పుడు జరిగేది, ఇది వేస్ట్ పరిపాలన. అంటే మాట్లాడిన వాళ్ళ కొట్టడము, మాట్లాడిన వాళ్ళ మీద కేసులు బరాయించడము. చేయండి, మీకు ఇచ్చిన అవకాశానికి చేయండి. రే చంద్రబాబు నాయుడు చెప్తున్నాను, నువ్వు ముసలోడివి, నువ్వు పోతావు, పోయే లోపల కొన్ని మంచి పనులు చేసిపో. ఇప్పుడు రాజశేఖర రెడ్డి రాజన్న దేవుడు రాజన్న దేవుడు అంటున్నారు, దేవుడు అంటే తెలియని వాళ్ళు. సరే అనుకోనిలే. ఎవరే చంద్రబాబుగా నిన్ను ఎవడన్నా ఒక్కడన్నా అసలు మీ ఇంట్లో నీ భార్య అయినా కానీ నీ కొడుకు అయినా కానీ ఎవడన్నా నిన్ను నిన్ను అసలు గౌరవిస్తాడరా? నేను చేసుకోరా, చేసుకో, అట్ట చేసుకో, నీ బతుకును ఇంకొకరు గౌరవించేలాగా బతుక్కో. నీకంత intellectual team, I A S officers team నీకు ఇచ్చినారు, స్ట్రాటజిక్ టీం ఇచ్చినారు, పవన్ కళ్యాణ్ హెల్ప్ ఉంది, యూత్ అంతా ఉన్నారు, వాళ్ళతో డిబేట్స్ పెట్టు, వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకో, ఏది మంచిదో సెలెక్ట్ చేసుకో, నువ్వు చేయాల్సిందల్లా ఏది వెయ్యి ఐడియాస్ కలెక్ట్ చేయి, వెయ్యిలో వంద బెస్ట్ తీసుకో, వందలో ప్రయారిటైజ్ ఏ విషయాలని అవి చేయరా, నీకు దండం పెడతా. మన రాష్ట్రాన్ని బాగా చేసే అవకాశం ఇప్పుడు నీ చేతిలో ఉంది, చేసుకోరా నాయనా. అందరికీ నమస్కారం, ఆదాబర్సే, జై హింద్.